హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 56. మిథిల అడిగే ప్రతి ప్రశ్నకి కూడా ఆర్యన్ గుండె దుఃఖంతో బరువెక్కుతూ ఉంటే అవంతిక ఏడుపు బయటికే వస్తుంది కూతురు అడిగే మాటలకి. అవంతిక నోటికి చేయి అడ్డు పెట్టుకొని మరీ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఆమె కన్నీళ్ళకి కొదవ లేకుండా పోయింది. తన కూతురు ఎన్ని రోజులు బాధని మనసులోనే దాచుకుంది అని తలుచుకుంటూ ఉంటే తట్టుకోలేకపోతుంది. ఆ చిన్ని గుండె ఎన్ని బాధలను మోసింది ఇప్పటి వరకు. ఎన్ని ప్రశ్నలు ఆ చిన్న మనసులో దాచుకుందా, కానీ ఏ ఒక్కరోజు తల్లి ముందు బయటపడలేదే. తల్లి దుఃఖాన్ని ఇంకా ఆపింది కానీ ఆమె దుఃఖాన్ని బయటికి తీయలేదు. తన బాధల్ని బయటకు తీయలేదు. తనకి ఏం కావాలో చెప్పుకోలేదు. వాళ్ళ అమ్మ బాధపడకూడదు అని అంత చిన్న వయసులోనే తల్లి గురించి తన గురించి ఆలోచించి ఆమె తీరుకి నిజంగా బాధగా అనిపిస్తూ ఉంటుంది అవంతికకి. కూతురు ఎన్ని తన మనసులోనే దాచేసుకొని తనకి ఏదీ చెప్పకుండా ఉందా ఇప్పటి వరకు అని. ఆర్యన్ కూతురు అడుగుతున్న ఒక్కొక్క మాటకి కూడా అసలు అతడు ఇంకా ఎందుకు బతికున్నాడా అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కూతురు ఇంతలా ఆలోచించింది తన కోసం. ఎప్పుడైతే అవంతిక కడుపులో తన కూతురి ప్రాణం పోసుకుందో ఆ రోజే చంపేయమన్న తండ్రి కోసమా కూతురు అంతలా ఆరాటపడింది? అలాంటి కసాయి తండ్రి కోసమా ఇంత ఎదురు చూసింది? నువ్వు కడుపులో పడ్డప్పుడే చంపేయమన్న తండ్రిని తల్లి నేను. నా కోసం ఇంతలా ఏడ్చావా? నా కోసం ఇంతలా ఆరాటపడ్డావా? నా కోసం ఇంత ఎదురు చూసావా? నా గురించి ఇంత మంచిగా ఎలా ఆలోచించావు తల్లి? నిజంగా నేను మంచి ఫాదర్ని కాలేకపోయాను. అసలు మంచి మనిషినే కాలేకపోయాను. అప్పుడే మీ అమ్మ కడుపులో ప్రాణం పోసుకుంటున్న నిన్ను, ఇంకా భూమి మీదకి రాని నిన్నే చంపేయమన్న వాడిపైన ఇంత ప్రేమ ఎందుకు తల్లి నీకు? ఇంతలా డాడీ మీద ప్రేమ పెంచేసుకున్నావా అని తన మనసులోనే అనుకుంటూ అతడు ఏడుపంతా బయటికి పంపించేస్తూ కూతుర్ని గుండెలకి హత్తుకున్నాడు ఆర్యన్. సారీ తల్లి, సారీ తల్లి, ఈ బ్యాడ్ డాడీని క్షమించరా ప్లీజ్ తల్లి, నువ్వు క్షమించరా తల్లి నన్ను. నువ్వు పుట్టినప్పటి నుండి నీ దగ్గరికి రాలేకపోయాను, నన్ను క్షమించు తల్లి, నీకు దూరంగా ఉన్నాను నేను. నేను చేసిన ప్రతి ఒక్క పనికి నన్ను క్షమించు తల్లి. క్షమించు అనే మాట తక్కువే నీకు. డాడీని ఎలా పనిష్ చేయాలి అనిపిస్తే అలా చేయరా. నువ్వు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా కూడా నేను హ్యాపీగా తీసుకుంటాను తల్లి అని కూతురు చేతుల్ని గట్టిగా పట్టుకొని కూతురు కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు ఆర్యన్ కన్నీళ్లతో.
ఏడవకు డాడీ, నువ్వు ఏడిస్తే నాకు ఇంకా ఏడుపు వస్తుంది. నీ హెల్త్ బాగోలేదు కదా, ప్లీజ్ నువ్వు ఏడవద్దు డాడీ అని మిథిల ఏడుస్తూనే తన బుజ్జి బుజ్జి చేతులతో తన తండ్రి కన్నీళ్లను తుడిచేస్తుంది. ఆర్యన్ ఎంత సముదాయించుకుందామన్నా కూడా దుఃఖం ఆగట్లేదు. 10 నిమిషాల తర్వాత మిథిల తేరుకొని, మీరెందుకు రాలేదు డాడీ నా దగ్గరికి? ఎందుకు దూరంగా ఉన్నారు నాకు? ఇన్ని రోజులు నేను మీకోసం చాలా వెయిట్ చేశాను. మీరు ముందే నా దగ్గరికి వస్తే మనిద్దరం చాలా బాగా టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా. మనిద్దరం చాలా బాగా ఆడుకునే వాళ్ళం కదా. మనిద్దరం చాలా తిరిగే వాళ్ళం కదా అని మిథిల అంటూ ఉంటే అవంతిక లేచి కూతురు కన్నీళ్లు తుడిచి, తల్లి డాడీ ఇప్పటి వరకు మన దగ్గరికి ఎందుకు రాలేదంటే డాడీకి హెల్త్ బాగాలేదురా అని గొంతు పూడుకుపోతూ ఉంటే చెప్తుంది అవంతిక. డాడీకి హెల్త్ బాగాలేదా? అందుకే మీరు నాకు దూరంగా ఉన్నారా అని అడిగింది మిథిల తండ్రి వైపు చూస్తూ. ఏమని చెప్పాలో తెలియక అర్జున్ చిన్నగా తల ఊపడంతో, అవును డాడీకి హెల్త్ బాగాలేదమ్మా, ఇన్ని రోజులు లండన్లో ఉన్నారు ట్రీట్మెంట్ తీసుకుంటూ. అందుకే నీకు దూరంగా ఉన్నారు. అంతే, ఇప్పుడు డాడీ బాగవుతారు. అందుకే మన దగ్గరికి వచ్చేశారు, సరేనా? డాడీకి మనం మంచి ట్రీట్మెంట్ ఇస్తే డాడీ చక్కగా మంచిగా అవుతారు. అందరిలాగే నువ్వు కూడా డాడీతో ఆడుకోవచ్చు, తిరగొచ్చు, బయటకు వెళ్ళొచ్చు, సరేనా అని చెప్తుంది అవంతిక తన బాధను అంతా లోపల దాచేసి కూతురు కన్నీళ్లు తుడిచేసి. డాడీకి హెల్త్ బాగాలేదు నాన్న, అందుకే మనకి ఇన్ని రోజులు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మన దగ్గరికి వచ్చారు కదా, డాడీ ట్రీట్మెంట్ తీసుకుంటాడు. ఆ తర్వాత డాడీ ఆరోగ్యంగా అయ్యాక తర్వాత నిన్ను బాగా చూసుకుంటాడు. అందరి డాడీలాగే నిన్ను కూడా బయటికి తీసుకెళ్తాడు, నీతో ఆడుకుంటాడు, నీతో హోంవర్క్ చేయిస్తాడు, నిన్ను స్కూల్కి తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు, ఓకేనా అంది అవంతిక కూతురు కన్నీళ్లు తుడిచి. నిజంగా నువ్వు అన్నీ చేస్తావా డాడీ అని అడిగింది మిథిల బేలగా ఆర్యన్ని చూస్తూ. నిజంగా కూతురు అలా అడుగుతూ ఉంటే మొదటిసారిగా యముడే వచ్చి అతడిని పైకి తీసుకువెళ్ళాలని చూసినా అతడితో గొడవ పడైనా సరే కూతురు కోసం బతకాలి అని అనిపిస్తుంది ఆర్యన్కి. ఇంత ప్రేమనా నేను కాళ్ళ తన్నుకుంది అని అతడి మనసులో ఎన్నో వేల ప్రశ్నలు మొదలయ్యాయి కూతురు గురించి. అవును తల్లి, నేను ఇప్పటి నుండి నిన్ను స్కూల్కి తీసుకెళ్తాను, నీకు భోజనం తినిపిస్తాను, స్కూల్లో నుండి తీసుకొస్తాను, హోంవర్క్ చేయిస్తాను, బయటికి తీసుకువెళ్తాను.
నీకు ఏం కావాలి అంటే అది కొనిస్తాను సరేనా అని చెప్పాడు అతడి దుఃఖాన్ని లోపలే అదిమేసుకుంటూ. Thank you so much daddy. నిన్ను చాలా చాలా అడగాలి అని ఉంది డాడీ నాకు. కానీ మమ్మీ నీకు హెల్త్ బాగాలేదని చెప్పింది కదా, నేను ఇప్పుడు అవన్నీ అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నువ్వు రెస్ట్ తీసుకో. నువ్వు మంచిగా అయ్యాక అప్పుడు నాకేమేం కావాలో అన్నీ నిన్ను అడుగుతాను, ఓకేనా? నీకు హెల్త్ బాగాలేదని మాకు దూరంగా ఉన్నావని అమ్మ చెప్పింది కదా, నేను మమ్మీ చెప్పిన మాట వింటాను. నువ్వు కూడా ఇప్పుడు బాగా అవుతావు. ట్రీట్మెంట్ తీసుకుంటే కరెక్ట్గా ట్యాబ్లెట్ వేసుకో. నువ్వు నా కోసమైనా నువ్వు బాగా అయ్యాక మనిద్దరం కలిసి బోలెడు ఆటలు ఆడుకోవాలి. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేసేవాళ్ళు తెలుసా, మేము ఇంటికి వెళ్ళాక మా డాడీ మమ్మల్ని ఆడిస్తాడు అని. ఇప్పటి నుండి నేను కూడా మా స్కూల్లో మా ఫ్రెండ్స్కి చెప్తాను, నాకు డాడీ ఉన్నాడు, మా డాడీ నా దగ్గరికి వచ్చేసాడు, డాడీ కూడా నన్ను ఆడిస్తూ ఉన్నాడు అని చెప్తాను డాడీ అని మిథిలా చెప్తూ ఉంటే అసలు ఒక్కొక్కరి గుండె అక్కడున్న వాళ్ళది తరుక్కుపోయింది. సరే నాన్న, అలాగే చెప్పు తల్లి, ఇక నుండి నేను నిన్ను డైలీ ఆడిస్తాను కదా అని కూతురు బుగ్గలు లాగి కూతుర్ని ఆర్యన్ హత్తుకుంటే, అమ్మ మిథిలా, డాడీ ఇప్పటికే అలసిపోయారు నాన్న, పైగా హాస్పిటల్ నుండి వచ్చారు కదా, డాడీ కాస్త ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకుంటారు, రూమ్లోకి తీసుకెళ్దామా అని అడిగింది అవంతిక కూతుర్ని. అలాగే మమ్మీ అని కూతురు ఆర్యన్ పై నుండి దిగి నిలబడి ఆర్యన్ చేయి పట్టుకోవడంతో ఆర్యన్ మెల్లిగా హృదయ్ ఉంటున్న రూమ్ వైపు అడుగులు వేస్తూ ఉంటే, అటు ఎక్కడికి ఆర్యన్ గారు, మన రూమ్లోకి వెళ్దాం పదండి అని అంది అవంతిక. అవంతిక మాట్లాడుతూ ఉంటే ఆర్యన్ అలాగే చూస్తూ నిలబడ్డాడు నిజంగానా అన్నట్టు. మీకే చెప్తుంది, పదండి అని అవంతిక ఆర్యన్ చేయి పట్టి ఆమె రూమ్లోకి తీసుకువెళ్ళింది. అక్కడ జరిగిందంతా విన్న వైభవ్ బాధగా సోఫాలో కూర్చొని ఉంటే హృదయ్ కూడా వచ్చి అతడి పక్కనే కూర్చున్నాడు. ఇక నీలిమ గారి దగ్గరికి వెళ్ళి కృతి అన్ని విషయాలు చెప్తూ ఉంటే ఆవిడ కూడా ఆర్యన్ గురించి బాధపడుతూ ఉన్నారు. ఆర్యన్ని రూమ్లోకి తీసుకువెళ్ళడంతోనే ఫ్రెష్ అవుతారా ఆర్యన్ గారు అని అడిగింది అవంతిక. అతడు హా అని అనగానే, మీరు ఫ్రెష్ అవ్వండి, ఆ లోపల నేను మీ డ్రెస్సెస్ తీసుకొస్తాను అని హృదయ్ రూమ్లోకి వెళ్ళి ఆర్యన్ డ్రెస్లు తీసుకొచ్చి వాళ్ళ వార్డ్రోబ్లో సర్ది అతడు ఫ్రెష్ అయ్యి రాగానే అతడి డ్రెస్ ఇవ్వడంతో టీషర్ట్ అండ్ షార్ట్ వేసుకొని బెడ్ పైన కూర్చున్నాడు ఆర్యన్.
వెంటనే అవంతిక కూడా హాస్పిటల్లో నుండి వచ్చింది కదా, తను కూడా ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని ఆర్యన్ కోసం కూతురు కోసం జ్యూస్ తీసుకువెళ్తే పని వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ భోజనాలు పెట్టేసి వాళ్ళకి జ్యూసులు ఇవ్వమని చెప్పింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.